నమస్తే ప్రజలారా అందరికీ. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డ అయినటువంటి Teenmaar Mallanna పైన కొంతమంది బీసీ ద్రోహులు ఆయన పైన అనేక సందర్భాల్లో కూడా ప్రతిరోజు ఏదో ఒక రకంగా Teenmaar Mallanna పైన బట్ట కాల్చి ఆయన పైన వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక బీసీ బిడ్డని అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిపైన మీరేమనుకుంటా ఉన్నారు? ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసే ప్రయత్నం చేయండి కమెంటు. ఇక బీసీ బిడ్డ అయినటువంటి Teenmaar Mallanna ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలకు రావాల్సినటువంటి వాటా గురించి, బీసీలకు రావాల్సినటువంటి హక్కుల గురించి, మన వాటా మనకెందుకు ఇవ్వట్లేదు, మేమెంతో మాకంతా అని చెప్పేసి Teenmaar Mallanna ముందుకెళ్తా ఉన్నాడు. బీసీలందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ఉన్నాడు. గ్రామ గ్రామాన బీసీలందరూ కూడా చైతన్యవంతం అవుతా ఉన్నారు. బీసీలంతా కూడా బలపడతా ఉన్నారు. బీసీలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరి బీసీలు ఇక అధికారం చెలాయిస్తారా? బీసీలు పెత్తనం చేస్తారా? బీసీలు బరాబర్ చేస్తాం. ఒకవేళ మీరు అట్లా మాట్లాడితే ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తాం. బీసీలు శాశ్వసిస్తారు, బీసీలు కూడా అనుభవిస్తారు పదవులు. ఎందుకంటే మేమెంతో మాకంత అని చెప్పేసి Teenmaar Mallanna చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీసీలు ముందుగా మీరు ఆ చైతన్యవంతం అవ్వండి. ప్రతి గ్రామంలో కూడా బీసీలు మన వాటా, మన హక్కులు, మనకు రావాల్సింది చాలా ఉంది. మనమంతా కూడా చాలా జనాభా ఉన్నాము, కాకపోతే మనకు ఇయ్య ఇవ్వట్లేదు. మనమేమో ఇంత ఉన్నాం, దాదాపు మనం ఇంత ఉంటే మనకు గింత గింతిస్తా ఉన్నారు. సో మనమేమో ఇంత ఉన్నాం, కానీ మనకు వచ్చేదేమో గింత. కాబట్టి అర్థం చేసుకోండి, బీసీలు అందరూ కూడా మేల్కోండి. ఎగ్జాంపుల్ ఈ పెన్నే మీకు మనకు ఇంత ఇస్తా ఉన్నారు, కానీ మనకు రావాల్సినటువంటి వాటానేమో ఈ పెన్ అంత రావాలి. కానీ మనకు ఈ పెన్ను క్యాప్ అంతనే ఇస్తా ఉన్నారు, దీనికి ఉన్నటువంటి టోఫన్ ఏదైతుందో దీని అంతనే ఇస్తా ఉన్నారు. కాబట్టి బీసీ ప్రజలు ఆ అందరూ కూడా దయచేసి ఆ చైతన్యవంతం అవ్వండి. ప్రతి గ్రామంలో కూడా ప్రశ్నించండి. రాష్ట్ర ప్రభుత్వాలు మనకు చేసినటువంటి మోసాల పైన Teenmaar Mallanna ముందుకెళ్తా ఉన్నాడు. బట్ Teenmaar Mallanna పైన ఇవాళ కొంతమంది మీడియా పేరు చెప్పుకొని జర్నలిజం చేస్తా ఉన్నాము, జర్నలిస్ట్లం అని చెప్పుకొని జర్నలిస్ట్ ఎథిక్స్ తెలియకుండా, మినిమం ఎథిక్స్ తెలియకుండా Teenmaar Mallanna పైన అడ్డగోలుగా మాట్లాడారు. అంటే బయట ఏదో ఏమీ తెలియనటువంటి వ్యక్తులు బయట రోడ్ల పైన ఉన్న వాళ్ళు మాట్లాడితే ఆ భాష ఎట్లుంటుందో, ఆ రూడ్ లాంగ్వేజ్ ఎట్లుంటుందో, అట్లా ఇవాళ కొంతమంది జర్నలిస్టులం అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు Teenmaar Mallanna పైన వాళ్ళ నోటి దూలని పడేసే ప్రయత్నం చేశారు. సో వాళ్ళకి చెప్తా ఉన్నాను నేను, దయచేసి మీరు అర్థం చేసుకోండి. మొదటగా Teenmaar Mallanna ఎవరైతే సాయి ఈశ్వరాచారి అనేటటువంటి వ్యక్తి చనిపోవడం, ఆయన ప్రాణత్యాగం చేసుకోవడం, ఆత్మ బలిదానం చేసుకోవడం, నిజంగా ఒక ప్రాణం మన నుంచి పోవడం అంటే చాలా బాధాకరమైనటువంటి అంశం. దానికి సంబంధించి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విశ్లేషణ చేయాలి. ఏదైతే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టం తన పని తను చేసుకొని వెళ్తుంది. కాబట్టి మీరు దాన్ని హైలైట్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి చెప్తా ఉన్నారు, మా అన్న బీసీల కోసం చనిపోయిండు, నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆయన చనిపోయిండు, బీసీలకు రావాల్సినటువంటి వాటా గురించి ఆయన ఆత్మ బలిదానం చేసుకుండు అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉంటే, ఇవాళ ఈ పేడ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళు తెరపైకి వచ్చి తీన్మార్ మల్లన్ననే ఆయనని ఏదో చేయించిండు, వాళ్ళు ఎక్కడో ఆఫీస్కి వచ్చింది మాకు కెమెరాలు ఇవ్వండి, బొంగి ఇవ్వండి, ఎందుకు ఇవన్నీ? బీసీల కోసం తీన్మార్ మల్లన్న ఒక పోరాటం చేస్తుండు, దాంట్లో మీరు వీలైతే ఆయన వెనుక నడిచే ప్రయత్నం చేయండి. అంతేగాని మీతో ఒకవేళ చేత కాకపోతే మీరు పక్కకు కూర్చొని వార్తలు చదువుకోండి, లేకపోతే ఇంకేమైనా చేసుకోండి. కానీ ఒక వ్యక్తి గురించి ఆయన పైన ఒక బట్ట గాల్చి వేసే ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్? అది Teenmaar Mallanna అప్పటికప్పుడే వాళ్ళకు ఆయన ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత కూడా అప్పటికప్పుడే వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి అన్ని విధాలుగా కూడా చూసుకున్నాడు. ఏ రాజకీయ నాయకుడు చూసుకున్నాండి? ఒక మంత్రి అన్న పోయిండా? ఒక ముఖ్యమంత్రి అన్న పోయిండా? ఎవరైనా ఎమ్మెల్యేలు పోయిర్రు అక్కడికి? ఏ రాజకీయ నాయకులు కూడా పోలేరు. మన బీసీ బిడ్డ అయినటువంటి Teenmaar Mallanna అక్కడికి పోయి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పి ఒక పదిహేను లక్షల రూపాయలు ఆయన పార్టీ తరపు నుంచి ఆయనకు అక్కడ ఇచ్చే ప్రయత్నం చేసిండు, భరోసానిచ్చిండు వాళ్ళందరికీ. ఒక వ్యక్తి కుటుంబంలో ఒక వ్యక్తి లేకపోవడం నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. కాకపోతే కొన్ని సందర్భాల్లో అప్పట్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కేసీఆర్ గారు కీలక పాత్ర పోషించారు. ఆయన ముందు ఉండి అందరినీ కూడా ముందుకు నడిపించే ప్రయత్నం చేసిండు. అప్పట్లో కూడా కొన్ని వందల మంది ఆత్మ బలిదానం చేసుకుర్రు, మనకంటూ ఒక ప్రత్యేక రాష్ట్రం రావాలి అని చెప్పి. మరి అప్పట్లో ఆత్మ బలిదానం చేసుకున్న అందరి చావుకు కేసీఆర్ కారణం అవుతాడా? ఇంతనన్నా ఎథిక్స్ ఉన్నాయా మీకు? మినిమం ఎథిక్స్ ఏమంటే తెలుసా అసలు జర్నలిజం గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారు? Teenmaar Mallanna బాజాప్తా ఆయన ఇరవై వేల రూపాయలు ఆయన ఇచ్చిండు కాబట్టి ఆయన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టుకున్నాడు, ఆయన యూట్యూబ్లో పెట్టుకున్నాడు, బరాబర్ పెట్టుకుంటాడు కూడా. ఎందుకంటే ఆయన చేసినటువంటి పని పది మందికి తెలవాలి, పది మంది దాన్ని చూసి వాళ్ళు కూడా ఆ రకంగా చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఆయన మంచి పని చేసిండు, Teenmaar Mallanna చేసిండు. కాబట్టి దాన్ని రేపు నాటువంటి వాళ్ళు కూడా ఆయన లెక్క మేము కూడా సేవలు చేయాలి, ఆయన లెక్క మేము కూడా మంచిగా దానాలు చేయాలి అని చెప్పేసి మేము కూడా అనుకుంటాం. సో మా అందరి కోసం ప్రజలందరూ కూడా చూసి వాళ్ళకి ఇంకేమైనా ఎక్కువగా మేలు చేస్తారు కావచ్చు, ఆ కుటుంబానికి ఇంకా ముందుకు వచ్చి ఎవరైనా అండగా ఉంటారు కావచ్చు అని చెప్పేసి Teenmaar Mallanna ఒక వీడియో పెడితే దాన్ని నువ్వు ఎట్లా వీడియో పెడతావు అంటారా, దానికి Teenmaar Mallanna వీడియో ఎందుకు పెడతావు నువ్వు అని చెప్పి బొంగులో ఇరవై వేల రూపాయలు అట. మినిమం నోటికి ఉండాలి ఇంతనన్న ఇంకిత జ్ఞానం అనేది ఒకటి ఉండాలి, అది దగ్గర పెట్టుకోండి. ఇవాళ జర్నలిస్టులం అని చెప్పుకొని దయచేసి మా పరువు తీసే ప్రయత్నం చేయకండి. బయటకు పోయి ఎవరికైనా అరే మీరు ఇవాళ చూస్తా ఉన్నాం ఇన్స్టాగ్రామ్లో మొత్తం కూడా యూత్ పిల్లలు అందరూ కూడా ఒక పది రూపాయల కుర్కురే ప్యాకెట్ బంచి కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతా ఉన్నాడు. ఒక కూల్ డ్రింక్ ఇరవై రూపాయల కూల్ డ్రింక్ ఇచ్చి కూడా సోషల్ మీడియాలో వీడియో తీసి పెట్టుకుంటా ఉన్నారు, స్టోరీలు పెట్టుకుంటా ఉన్నారు, పోస్టులు పెట్టుకుంటా ఉన్నారు, అన్నిట్లో కూడా చెక్కలు కొడతా ఉన్నాయి పోస్టులు. మరి ఆ యువత అందరి దగ్గరికి పోయి, ఆ పిల్లలందరి దగ్గరికి పోయి మీరు ఎందుకు పోస్టులు పెట్టిర్రు, బొంగులో ఇరవై రూపాయలు ఇచ్చారు, ముప్పై రూపాయలు ఖర్చు పెట్టుకొని వీడియోలు తీసి పెడతారా మీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటారా అట్లా అని చెప్పి వాళ్ళని పోయి అడుగుతారా మీరు? ఈ జర్నలిస్టులు అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నటువంటి చాలా మంది యువకులు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లోపల పెట్టుకుంటా ఉన్నారు కదా, వాళ్ళకిళ్ళకి అవి ఇవి హెల్ప్ఫుల్ హెల్ప్ చేసి అన్నం కానీ లేకపోతే రకరకాలుగా దాన ధర్మాలు చేసి వీడియోలు తీసి పెట్టుకుంటా ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరకు పోయి వీళ్ళు అడుగుతారా? అడిగే దమ్ము వీళ్ళకు ఉన్నదా? తంతరు బట్టి ముడిమిన. ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు పెట్టుకుంటా ఉన్నారు, వాళ్ళకు ఒక ఆ సంతోషం కోసం ఒక ఉత్సాహం కోసం వాళ్ళు మంచిగా వీడియో తీసి పెట్టుకుంటా ఉన్నారు. దానివల్ల మీకేంది నొప్పి? Teenmaar Mallanna కూడా అదే చేస్తా ఉన్నాడు. ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు, ఇంకెవరైనా ముందుకు వచ్చి ఇస్తారు కావచ్చు, నేను ఇచ్చినా కాబట్టి నా లెక్కనే ఇంకా ఈ కుటుంబాన్ని ఎవరైనా ఆదుకోవాలి అని చెప్పేసి మల్లన్న ఆర్థిక సాయం చేసిండు ఇరవై వేలు. అటువంటి వ్యక్తిని పట్టుకొని, ఒక బీసీ బిడ్డను పట్టుకొని ఇవాళ అవమానిస్తారా? బీసీ బిడ్డ పైన కుట్ర చేస్తారా? బీసీ ద్రోహులు మీరందరూ గుర్తుపెట్టుకోండి, బీసీ ద్రోహులు మీరందరూ. ప్రజలు దయచేసి బీసీ బిడ్డలంతా కూడా మేలుకోవాలి, బీసీ సోదరులంతా కూడా మేలుకోవాలి, బీసీ మహిళలందరూ కూడా మేలుకోవాలి, బీసీ రైతులందరూ కూడా మేలుకోవాలి. దయచేసి అందరం కూడా ఎప్పుడైతే చైతన్యవంతం అవుతామో, మన వాటా మనకు ఎప్పుడైతే వస్తుందో, మన హక్కులు మనకు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే మనము బాగుపడతాము. దయచేసి బీసీ సోదరులు ఆలోచన చేయండి, బీసీ ప్రజలు ఆలోచన చేయండి. మనమందరం కూడా ఏకతాటిగా మనమందరం కూడా ముందుకెళ్తా ఉన్నాము. ప్రతి గ్రామంలో కూడా బీసీలు చైతన్యవంతం అవుతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా తట్టుకోలేక మనకి ఎక్కడ మనము బిస్తర చదువుకొని పోవాల్సి వస్తుందో, ఎక్కడ మనము ముల్లెమూట చదువుకొని పోవాల్సి వస్తుందో అని చెప్పేసి వాళ్ళు భయపడి మన పైన కుట్రలు చేస్తూ ఉన్నారు. Teenmaar Mallanna పైన కుట్ర చేయడం అంటే బీసీ ప్రజల పైన, బీసీ బిడ్డలందరి పైన కూడా కుట్ర చేయడమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి గుర్తుపెట్టుకోండి, Teenmaar Mallanna ఎవరైతే ఈశ్వరాచారి చారి అనేటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ సాయిశ్వరాచారి వాళ్ళ భార్యని Teenmaar Mallanna ఆఫీస్కి పిలవలేదు, అది గుర్తుపెట్టుకోండి. మొదటగా ఆయన పిలిచి నేను డబ్బులు ఇస్తాను మీరు రండి ఆఫీస్కి రండి అని చెప్పలేదు. Teenmaar Mallanna ఆఫీస్కి రోజు చాలా మంది వస్తూ ఉంటారు. అట్లాగే ఆమె కూడా వచ్చింది, ఆమె కష్టాన్ని చెప్పుకుంది. ఆమె కష్టాన్ని చెప్పుకోవడంతో మల్లన్న అప్పటికప్పుడే స్పందించి ఇరవై వేల రూపాయలని అప్పట్లోనే ఆమెకి ఇచ్చే ప్రయత్నం చేసిండు. అది ఒక వీడియో తీసి పెట్టుకున్నాడు. తర్వాత మల్లన్న ఇచ్చిండు, పంపించిండు. తర్వాత ఏం జరిగింది ఏందనేది మనకు తెలియదు. కాకపోతే అక్కడికి సాయిశ్వరాచారి రావడం, ఆయన ఆత్మ బలిదానం చేసుకోవడం, మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి, మా హక్కులు మాకు కావాలని చెప్పి ఆత్మ బలిదానం మన కోసం చేసుకోవడం, ఒక బీసీ బిడ్డ ఇవాళ మన లోపల లేకపోవడం నిజంగా బాధాకరం. ఎవరు కూడా ఇటువంటివి చేయకండి. మనము శాంతియుతంగా ధర్నాలు చేద్దాం, అవసరమైతే పోరాటం చేద్దాం, కానీ ఎవరు కూడా ప్రాణత్యాగాలు చేసుకోవద్దు. ఇప్పటికే చాలా మంది కూడా చనిపోయినటువంటి పరిస్థితి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా బీసీ బిడ్డలు చైతన్యవంతం అవ్వండి, కానీ ఇటువంటివి ఎవరు కూడా చేసుకోవద్దు. ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి హక్కుల గురించి, మనకు రావాల్సినటువంటి వాటా గురించి మనం అందరం కూడా ఒక పోరాటం చేద్దాం. Teenmaar Mallanna గారి అడుగులో అడుగేస్తూ మనము ముందుకెళ్లే ప్రయత్నం చేద్దాం. Teenmaar Mallanna గురించి మరోసారి ఇంకా ఎక్కడ కూడా ఎవరు ఏ మాటలు మాట్లాడినా ఊరుకునేది లేదు. ఏదో ఒక బట్ట గాల్చి ఆయన పైన వేస్తామంటే ఇక్కడ మేము సహించడానికి సిద్ధంగా లేము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముందు ముందు ఇంకా ఏం జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, మీ గ్రామంలో, మీ అందరి గ్రామాల్లో కానీ, మీ గల్లీలో కానీ, మీ చుట్టుపక్కల ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి ఒక రెండు లైన్లు టెక్స్ట్ కూడా రాసి వాట్సాప్లో పెట్టండి. మీకు ఎటువంటి అన్యాయం జరిగినా, ఎటువంటి సమస్య జరిగినా కూడా మీ అందరి తరపున ప్రశ్నించడానికి ఈ Kothur Ramesh ఇక్కడ సిద్ధంగా ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి. నేను అందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, మీకు ఎటువంటి అన్యాయం జరిగినా కూడా మన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం అయితే నేను నా వంతుగా చేసే ప్రయత్నం చేస్తా. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ప్రతిదీ కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.